ఇక్కడ బాగా గమనించాలి, తల్లిదండ్రులు చేసిన పాపం మనకు వస్తుందా అన్నప్పుడు పది రోజులు ఆ సూతకంలో ఆయన యొక్క ఎముకలను తీసుకెళ్లి గంగల కలుపుతాం. ఎందుకు కలుపుతాం? అక్ష అస్థి సంచయమని. తండ్రి ఎప్పుడైనా కాశీకి వెళ్ళాడో లేడో, బద్రికి వెళ్ళాడో లేదో, దాన ధర్మాలు చేశారో లేదో, కనుక నేను ఆయన సంతతిగా బ్యాంకులో అప్పుంటే ఎవరైనా మిత్రుడు బ్యాంక్ అప్పును తీర్చినట్టు, కొడుకు కూడా సంతానం మనమలు కూడా ఎవరైనా తీర్చినట్లు, అలాగే వాళ్ళ పాపాన్ని వీళ్ళు దూరం చేయటానికి ఈ కుంభమేళా స్నానాలు, గంగా నది స్నానాలు, దానాలు, ధర్మాలు ఇవన్నీ కూడా వాళ్లకు శ్రేయస్సుని ఇవ్వటానికే. అందుకే సంవత్సర సూత్కుడు అంటారు. సంవత్సరం వరకు దీక్షతో ఉండాలి. ఎందుకు? ఆయన కోసం మోక్షము లభించటానికి, మళ్ళీ జన్మ ఉండకుండా చేయటానికి ఇవన్నీ మనం ఏర్పరచుకున్నాం. అందుకే పదవ నాడో.